చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లోని పంటలపై ఒకవైపు ఏనుగుల గుంపు, మరోవైపు ఒంటరి ఏనుగు సంచరిస్తూ తమ దాడుల పరంపరను కొనసాగిస్తున్నాయి. దీంతో స్థానిక రైతులకు రాత్రి వేళల్లో కంటి మీద కునుకు లేకుండా పోతుంది. ఎప్పుడొచ్చి ఏ పంటలపై దాడులు చేస్తాయో అన్న ఆందోళన పులిచెర్ల మండలంలోని రైతుల్లో నెలకొని ఉంది. శనివారం రాత్రి గోగులమ్మ వంక ప్రాంతం నుండి బయలుదేరిన ఏనుగుల గుంపు చిట్లగుట్ట మీదుగా పాతపేట, చల్లవారిపల్లి పరిసర ప్రాంతాల్లోని తమ పంటలపై దాడుల వేటను కొనసాగించాయి. దీంతో స్థానిక రైతులకు తీరని కష్ట నష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి. చల్లవారిపల్లికి చెందిన రైతు విజయచంద్రనాయుడుకు చెందిన పశుగ్రాసాన్ని తొక్కి తినేసిన ఏనుగుల గుంపు అరటి మొక్కలను కూడా పీకేసి బీభత్సం సృష్టించినట్లు ఆయన వాపోతున్నారు. అలాగే అవి కల్లూరు సదుము రహదారిని దాటి అటువైపు ఉన్న పంటలపై దాడులు చేసిన తర్వాత అటవీ శాఖ అధికారులు వాటిని తరుముతూ మళ్ళీ పాతపేట, చిట్లగుట్ట మీదుగా గోగులమ్మ వంక పరిసర ప్రాంతాల్లో ఉన్న అటవీ ప్రాంతానికి మళ్లించినట్లు స్థానిక రైతులు పేర్కొంటున్నారు. దీంతో పులిచెర్ల మండలంలోని రైతులకు దిక్కు తోచని పరిస్థితి దాపరించింది. మరోవైపు ఒంటరి ఏనుగు చింతల వంక పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతంలో తిష్ట వేసి రాత్రైతే కోటపల్లి, జూపల్లి, పాలెం పరిసర ప్రాంతాల్లో ఉన్న పంటలపై తన దాడుల వేటను కొనసాగిస్తున్నట్లు స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. పాళ్లెం నుండి కల్లూరుకు వచ్చే రహదారి పక్కన ఉన్న రైతు గుండాల రత్నాకర్ చెందిన వరి పంటను కూడా ఒంటరి ఏనుగు తొక్కి తిని ధ్వంసం చేసినట్లు ఆయన తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. సంబంధిత అటవీ శాఖ అధికారులు స్పందించి ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేయాలని ఈ సందర్భంగా స్థానిక రైతులు కోరుతున్నారు.